వేగ గోవిందు రమాపై చర్యలు తీసుకోవాలి, స్థానిక పెందుర్తి బాధితుల ఆరోపణ. వివరాలు చూస్తే విశాఖ స్థానిక జీవీఎంసీ పెందుర్తి ప్రాంతాల్లో నివాసం ఉంటున్న వేగ గోవిందుపై చర్యలు తీసుకోవాలని కసిరెడ్డి సత్యవతి అన్నారు. ఈ మేరకు విశాఖ ద్వారకా నగర్ పవర్ గ్రంథాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై ఐదున పెందుర్తి ప్రాంతం ప్రకాష్ నగర్లో ఉన్నటువంటి మూడు అంతస్తుల భవనము నూట యాభై ఎనిమిది గజాల ఆస్తిని వేగి గోవింద్కు విక్రయించేందుకు అగ్రిమెంట్ చేసుకున్నానని, అగ్రిమెంట్ సమయంలో ఐదు లక్షలు నగదు తీసుకున్నానని, అయితే అగ్రిమెంట్ మాత్రమే పదిహేను లక్షలు చేసి ఉన్నారని తెలిపారు. అయితే మిగతా పది లక్షల రూపాయలు అడగగా దప్తాపాలుగా ఇస్తానని నమ్మపలికి అగ్రిమెంటుపై నా సంతకం తీసుకున్నారని తెలిపారు. అయితే ఇదే విషయమే పలుమార్లు అడగగా నా దగ్గర అంత నగదు లేదని, ఇదే ఆస్తిని మీకు సంబంధించిన వ్యక్తులకు ఎవరైనా అమ్మేసి నా డబ్బులు నాకు ఇవ్వమని తెలిపారు అన్నారు. అయితే ఈ క్రమంలో వేరొక పార్టీ మా దగ్గరకు రాగా ఇది ఆస్తిని వేరొక వ్యక్తికి అగ్రిమెంటు అదే ఏడాది మే నెలలో ఈ ఆస్తిని అగ్రిమెంట్ చేసి ఉన్నానని తెలిపారు. అయితే వేగి గోవింద్కి ఇవ్వాల్సిన నగదును ఆయన మాట ప్రకారం ఇచ్చిన అకౌంట్లో అతని యొక్క స్నేహితుడు కొట్టాడ భానుచంద్రకు నాలుగు లక్షల రూపాయలు అకౌంట్లోకి జమ చేశానని, మిగతా లక్ష రూపాయలు వేగి గోవింద్కు నగదు రూపమే ఇంటికి వెళ్ళి ఇచ్చానన్నారు. అయితే ఇదే ఆస్తిని ఇప్పుడు వేరొక వ్యక్తికి అమ్మనివ్వక ఒక మా ఆస్తిని ఆక్రమించి మాపై దౌర్జన్యం చేస్తున్నారని, అయితే ఇదే విషయమే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, అయితే పోలీసుల నుంచి కూడా ఏమాత్రం స్పందన లేదని అన్నారు. అయితే సంబంధిత అధికారులు వేగి గోవింద్, వేగి రమాపై చర్యలు తీసుకొని మా ఆస్తిని మాకు అప్పగించాలని, మా కుటుంబాన్ని మా కుటుంబ సభ్యులను కాపాడాలని కోరారు.
మరి సంతకాలు పెట్టేసావు ఎలాగానంటే, ఈ మా ఫస్ట్ పెట్టింది మాత్రం మా అమ్మగారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మా అమ్మగారి చేత సంతకాలు పెట్టించేసుకున్నారు. తర్వాత మా ఆయనకి ఫోన్ చేస్తే ఆయన ఈవిడే ఈవిడే వెళ్ళారు. తర్వాత ఈ సంతకాలు పెట్టేసిన ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత పది లక్షల గురించి అడగా నేను వేసేస్తాను, వారం రోజుల్లోనే మొత్తం అంతా అమౌంట్ క్లియర్ చేసేసి రిజిస్ట్రేషన్ చేయించుకుంటాను అన్నారు. ఆ తర్వాతే నేను సంతకం పెట్టాను. పెట్టిన తర్వాత రోజులు గడిచాయి, నెల రోజులు గడిచాయి, మాకు ఐదు లక్షలు తప్ప డబ్బులు రాలేదు. మా అమ్మగారికేమో అప్పు సమస్య ఎక్కువైపోయింది. ఇంటి కోసం చేసిందే, ఇల్లు పడిపో పడిపోయేటట్టు ఉందని చెప్పేసి ఇంటికి చేసిన అప్పు దాని మీదే వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఆ నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు ఇబ్బంది పెట్టేసరికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా మెసేజ్లు పెట్టినా ఏమాత్రం రెస్పాండ్ అవ్వలేదండి. ఇంటికెళ్ళి అడిగితే ఇస్తామమ్మా ఇస్తాం ఆగు అని చెప్పేసి అన్నారు. కానీ అవతల మేము తీసుకున్న వాళ్ళు మాత్రం ఏమాత్రం ఆగలేదు. మరి మాకు ఇంకా పరిస్థితి చేయి జారిపోతుంది అన్న టైంలోని ఇంకా మా అమ్మగారితో మాట్లాడి, అమ్మ ఇలా అయితే కుదరదు, మనకైతే ఇబ్బంది అవుతుంది కదా అని అంటే, సరే అయితే మనం అతని డబ్బులు ఇచ్చేసి మనం అగ్రిమెంట్ తీసేసుకుందాము, తీసేసుకొని మనకి వేరే వాళ్ళకి ఇచ్చుకుందాం అని చెప్పేసి నిర్ణయించుకున్నాం. సరే అని చెప్పేసి అతని ఇంటికి వెళ్ళి, ఇలా మీరు ఇవ్వడం చాలా లేట్ అవుతుంది, మాకు అరేంజ్ చేసి ఇవ్వాల్సింది ఇచ్చేసి ఉంటే మేము ఇంత ఇబ్బందులు పడే వాళ్ళం కాదు కదా అని చెప్పేసి మేము అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోవడానికి నిర్ణయించుకుని అతను కూడా ఒప్పుకున్నారు.
ఒప్పుకొని సరే నా ఐదు లక్షలు నాకు ఇచ్చేసి దాని మీద ఒక లక్ష వేసి ఇచ్చేసేయండి, మీ అగ్రిమెంట్ మీకు ఇచ్చేస్తాం అని అన్నారు. అనిన తర్వాత అతనికి అకౌంట్ నెంబర్ కోసం ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే చేతికే డబ్బులు ఇస్తానన్నాం కానీ అకౌంట్లోనే వేయమన్నారు అతను. సరే ఫోన్ చేసిన తర్వాత అతని అకౌంట్ నెంబర్ నేను ఇక్కడ లేను, నాకైనా నా ఫ్రెండ్ది నెంబర్ ఇస్తాను అతనికి వేసేయండి అని చెప్పారు. భానుచందర్ అతని పేరు. వేసామంటే అతనికి నాలుగు లక్షలు వేసేసాం. నాలుగు లక్షలు వేసేసి లక్ష రూపాయలు కూడా ఇచ్చేసాం. ఆ లక్ష ఎక్స్ట్రా లక్ష రూపాయలు అడిగిన ఆ డబ్బులు ఇచ్చేసి అగ్రిమెంట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నేను అగ్రిమెంట్ ఇక్కడ లేదు, నేను తర్వాత ఇస్తానని దానికి కూడా చాలాసార్లు తిప్పించుకున్నారు. చాలాసార్లు తిప్పించుకోవడం మేము కూడా ఇస్తారులే ఇస్తారులే వెనకాల ఉన్నారు కదా అని చెప్పేసి మేము కూడా అలా నమ్మి ఊరుకున్నాం. ఊరుకున్న తర్వాత ఒకరోజు మాకు పని ఉందని చెప్పేసి మేమందరం ఈ మా అత్తగారు ఊరు వెళ్ళాం. ఊరు వెళ్ళి వచ్చేసరికి వెనకాల ఇల్లంతా కొట్టేశారండి. చూడండి అలా డ్యామేజ్ చేశారు.
అవతల వ్యక్తి ఎవరు? మీ డిమాండ్స్ ఏంటమ్మా?
మాకు ఇప్పుడు మా ప్రెజెంట్ మా సొంత మా ఇల్లు ఇప్పటి వరకు ప్రెజెంట్ మా అమ్మగారు కరెంట్ బిల్లు కడుతున్నారు, ఇంటి పన్ను కడుతున్నారు, అన్నీ మా అమ్మగారి పేరునే ఉన్నాయండి. ఉన్నా మమ్మల్ని మా ఇంట్లో ఉండనివ్వట్లేదు. మా సామాన్లు కూడా అక్కడే ఉన్నాయి. ఎంటైర్ ఫ్యామిలీ వచ్చి మా అమ్మగారిని గెంటేశారు, లాగేశారు. మా అమ్మగారికి తోడుగా ఉంటే మా ఇంట్లో రెంట్కుంటే ఇతను కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టి ఇది ఇది వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసి ఇతను కూడా గెంటేశారు. మేము ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా సరే ఒక్కళ్ళు రెస్పా రెస్పాండ్ అవ్వట్లేదు. కారణం ఏంటో
గెంటేసిన వ్యక్తులు ఎవరండి? గెంటేసిన వ్యక్తి ఎవరు? ఎక్కడ ఉంటారు? అతని పేరు వివరాలు.
వేగి గోవిందు, వేగి రమ, శిల్పశెట్టి వెంకటేషు, వాళ్ళ తమ్ముడు శిల్పశెట్టి రమేష్, అతను హోంగార్డు పిఎస్ ఆఫీస్లో పిఎస్ పోలీస్ స్టేషన్లో డ్రైవర్గా చేస్తారు.
రమేష్.
మేము ఎన్నిసార్లు వెళ్ళినా జస్ట్ ఇలా పేపర్ చూసి కోర్టులో చూసుకోండి అమ్మా, కోర్టులో చూసుకోండి అమ్మా అని అంటున్నారు. కనీసం ఆ భానుచందర్ అనే అతన్ని కూడా పిలిచి ఎంక్వైరీ కోర్టులో
కోర్టులో ఉందా ఈ కేసు?
వే గోవింద కోర్టులో వేసారు.
ఉందండి, ఎంక్వైరీ కూడా పెట్టలేదండి. సిపి ఆఫీస్కి కూడా వెళ్ళాం. అతను కూడా కనీసం ఏంటి ఏంటని వినాలి కదండి. ఇప్పుడు మా అమ్మగారు ఉండడానికి లేదు, మా దగ్గరే ఉంటున్నారు.
సత్యవతి అంట, కసిరి సత్యవతి.
గట్టిగా చెప్పండి.
కసిరి సత్యవతి గొంతు పలకలేదు.
Okay okay.
మీరు చెప్పండి.
సార్, నా పేరు శివరామకృష్ణ అండి. నేను కసిరెడ్డి సత్యవతి గారు అల్లుండి అండి. సార్, ఇలాగ రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై రెండు సారీ రెండు వేల ఇరవై మూడు మార్చ్ ఇరవై ఐదో తారీఖున వే గోవింద్ అని అతను మా అత్తగారి దగ్గర ఇల్లు కొనుక్కుందాం అని చెప్పేసి అగ్రిమెంట్ తీసుకున్నాడు సార్. ఐదు లక్షలు ఇస్తానని చెప్పేసి పదిహేను లక్షలకి అగ్రిమెంట్ చేయించుకున్నాడండి. బట్ అక్కడ తీరా చూస్తే ఐదు లక్షలే మండే రోజున ఐదే లక్షలు మా అత్తగారికి ఎస్బీఐ అకౌంట్లో సెండ్ చేశాడండి. రిమైనింగ్ పది లక్షల గురించి మేము వన్ మంత్ అంతా ఎంత రిక్వెస్ట్ చేసినా సరే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని చెప్పేసి మమ్మల్ని మభ్యపెట్టాడు. మభ్యపెట్టిన యెడల మేము ఇంకా అతను మా ప్రెజర్స్ ఎక్కువైపోవడం వల్ల అతను మేము గట్టిగా డిమాండ్ చేసిన తర్వాత మాకు ఐదు లక్షలకి ఇంకో లక్ష వేసి మాకు ఇచ్చేయండి, మీ అగ్రిమెంట్ మీకు ఇచ్చేస్తామని చెప్పాడు సార్. మాకు వెంటనే మేము ఇమీడియట్లీ ఆ నాలుగు లక్షలు అనేది వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ బాండ్ చంద్ర అనేది అకౌంట్ నెంబర్ ఇస్తే అతను నాలుగు లక్షలు లక్ష రూపాయలు ఇంటికి వెళ్ళి ఇచ్చాం సార్. అప్పటికి అలా కాదు ఇంకో లక్ష ఎక్స్ట్రా ఇస్తానండి. ఆ లక్ష కూడా మేము పట్టుకుని వెళ్తే అగ్రిమెంట్ ఇవ్వకుండాను మమ్మల్ని అక్కడ ఉంది అగ్రిమెంట్ వేరే వాళ్ళ దగ్గర ఉందని చెప్పేసి అలాగా ఈ ఆగస్ట్ మంత్ ఆగస్ట్ మంత్ వరకు మమ్మల్ని తిప్పాడు సార్. మమ్మల్ని అతనే మాకు క్లియర్గా చెప్పాడు సార్, మాకు ఇలాగా అమౌంట్ మాకు సెట్ అవ్వట్లేదు, మీరు ఇంకెవరికైనా అమ్మాలనుకుంటే మీరు అమ్మేసుకోవచ్చు అని చెప్పాడు సార్. మాకు మే నెలలోనూ మేము వేరే వాళ్ళకి అగ్రిమెంట్ చేసాం సార్. అది అగ్రిమెంట్ చేసి మేము ఆల్రెడీ అది వేరే వాళ్ళ సేల్ అన్నీ చేసిన తర్వాత కోర్టు ఆర్డర్స్ నుంచి కోర్టు ఆర్డర్స్ తెచ్చేసి ఇలా థర్డ్ పర్సన్స్కి ఎవరికి కూడా ఇది వెళ్ళకూడదు అని చెప్పేసి కోర్టు ఆర్డర్ తెచ్చాడు సార్. ఇప్పుడు మేము ఎవరికైతే సేల్ చేస్తే వాళ్ళే రానవ్వట్లేదండి. యాజ్ ఓనర్స్ అప్పుడు దాకా కోర్టు ఏమనిందంటే ఓనర్స్ ఉండొచ్చు, థర్డ్ పార్టీ రాకూడదు అని ఇంజెక్ట్ ఆర్డర్ తెస్తే ఓనర్ని కూడా బయట పెట్టేసి ఇప్పుడు ఆ పొజిషన్లో అతను ఆగస్ట్ పదిహేనో తారీఖున పొజిషన్లోకి ఎంటర్ అయిపోయాడు సార్. ఏమనంటే థర్డ్ పార్టీ వస్తుందని చెప్పేసి మేము పొజిషన్లో ఉన్నామని చెప్తున్నాడు సార్. ఇప్పుడు ఇది మా అత్తగారిది
ఆవిడకి ఆవిడకి పేపర్ వన్, ఇంటికి పేపర్ వన్, దానికి సంబంధించిన పేపర్ ఏదో పట్టుకోండి.
వినపడుతుంది ఇది చూడండి,
పర్లేదు పర్లేదు.
తీసి
ఇగోండి, నేను రిక్వెస్ట్ చేస్తూ పంపించిన మెసేజ్
ఇది చూడండి సార్, ఎంత ఘోరాతి ఘోరంగా హౌస్ అది నైట్ మా ఇంట్లోకి వెళ్ళకుండా రెండున్నర సంవత్సరాలు ఇంటికి తాళం వేసాడు సార్.
ఇగోండి, ఇలా లాక్ వేసేసారు.
రెండున్నర సంవత్సరాలు.